శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మూకపంచశతిలో ఉన్న ఐదు వందల ఎనిమిది శ్లోకములలో మొదటి నూట ఒకటి శ్లోకములను ఆర్యాశతకము అంటారు. ఆ ఆర్యాశతకములో డెబ్భై ఆరవ శ్లోకము వరకు మనము అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకున్నాము. ఈ వీడియోలో డెబ్భై ఏడు, డెబ్భై ఎనిమిది శ్లోకముల తాత్పర్య వివరణలను తెలుసుకుందాము. ఇంకా ఇరవై మూడు శ్లోకముల అర్థములను తెలుసుకుంటే ఆర్యాశతకము పూర్తి అవుతుంది. అమ్మ అనుగ్రహము మనందరిపైన ఉండాలని కోరుకుంటూ డెబ్భై ఏడవ శ్లోకములోనికి ప్రవేశిద్దాము. డెబ్భై ఏడవ శ్లోకము. ఈ శ్లోకములో కామాక్షీదేవి యొక్క అనుగ్రహ ప్రసాదము అనే దీపపు మొలక చేత కలిగిన ప్రత్యున్ముఖమైన దృష్టి వలన సాటిలేని ఒకానొక ఉల్లాసము అంటే అమ్మవారి దర్శనము లేదా ఆత్మ సాక్షాత్కారము కలుగుతుందని చెప్పబడినది. ప్రత్యున్ముఖ దృష్టి అంటే తనను తాను చూసే చూపు. సాధారణముగా మన దృష్టి బహిర్ముఖమై ఉంటుంది. అంటే చూపు లేదా గమనింపు బయట వైపుకే ఉంటుంది, అంటే పరాంగుఖమై ఉంటుంది. భగవంతుడు ఆ విధముగా ఇంద్రియములను పరాంగుఖములుగా ఉండే విధంగా చేసినందువలన ప్రతి జీవి బయట గమనిస్తూ తనలోనికి తన చూపును ప్రసరింపడు. ఒక చూపే కాదు, ఏ ఇంద్రియము కూడా తనలోనికి ప్రసరింపదు. ఆ చూపు బయటకు ప్రసరింపకుండా అంటే పరాంగుఖత్వమును వదిలి లోచూపును కలిగి ఉండాలి అంటే, ప్రత్యున్ముఖము అవ్వాలి అంటే అమ్మవారి అనుగ్రహము కలగాలి. కామాక్షీదేవి యొక్క దయ అనే దీపపు మొలక వలన కలిగిన లోచూపుతో ఆత్మ సాక్షాత్కారము కలుగుతుంది. తానే అమ్మవారుగా, అమ్మవారే తానుగా అగు దర్శనము కలుగుతుంది. అనేక పుణ్యములు పండుట వలన జరిగే ఈ సాక్షాత్కారము వలన కలిగే ఆనందము సాటిలేనిది. దానినే పరశివోల్లాసము అంటారు. శ్లోకము. ప్రత్యున్ముఖ్యా దృష్ట్యా ప్రసాద దీపాంకురేణ కామాక్ష్యాః పశ్యామి నిస్తులమహో పచేలిమం కిమపి పరశివోల్లాసం. విడతీసి చదివిన శ్లోకము. ప్రత్యున్ముఖ్యా దృష్ట్యా ప్రసాద దీప అంకురేణ కామాక్ష్యాః పశ్యామి నిస్తులం అహో పచేలిమం కిమపి పరశివ ఉల్లాసం. ప్రసాద దీప అంకురేణ కామాక్ష్యాః ఈ భాగంలో కామాక్ష్యాః అంటే కామాక్షిదేవి యొక్క, ప్రసాద దీప అంటే ప్రసాదము లేదా అనుగ్రహము అనే దీపపు, అంకురేణ అంటే మొలక చేత, ప్రసాద దీప అంకురేణ కామాక్ష్యాః అంటే కామాక్షీదేవి యొక్క ప్రసాదము లేదా అనుగ్రహము అనే దీపపు మొలక చేత. ప్రత్యన్ముఖ్యా దృష్ట్యా ఈ భాగంలో ప్రత్యన్ముఖ్య అంటే ప్రత్యన్ముఖి అయిన, దృష్ట్యా అంటే చూపు చేత, ప్రత్యన్ముఖ్యా దృష్ట్యా అంటే ప్రత్యన్ముఖి అయిన చూపు చేత, నిస్తులం అంటే సాటిలేని, పచేలిమం కిమపి పరశివ ఉల్లాసం ఈ భాగమునకు పశ్యామిని కలిపి చూస్తే పచేలిమం అంటే పండిన, కిమపి అంటే ఒకానొక, పరశివ ఉల్లాసం అంటే పరశివుని ఉల్లాసమును, పశ్యామి అంటే చూచుచున్నాను. పచేలిమం కిమపి పరశివ ఉల్లాసం పశ్యామి అంటే పండిన ఒకానొక పరశివుని ఉల్లాసమును చూచుచున్నాను. అహో అంటే ఆహా. మొత్తం శ్లోక తాత్పర్యము: కామాక్షీదేవి యొక్క ప్రసాదము లేదా అనుగ్రహము అనే దీపపు మొలక చేత, ప్రత్యన్ముఖి అయిన చూపు చేత సాటిలేని పండిన ఒకానొక పరశివుని ఉల్లాసమును చూచుచున్నాను. ఆహా. డెబ్భై ఎనిమిదవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారికి సంబంధించిన సంబోధనలు ఉన్నాయి. కామాక్షీదేవి బ్రహ్మ విద్యా స్వరూపిణిగా, కాత్యాయనిగా, కాళిగా, కామకోటి కలగా, భైరవిగా, భారతిగా, భద్రగా, శాకినిగా, శాంభవిగా, మంగళస్వరూపురాలిగా చెప్పబడినది. విద్య అంటే అవిద్యను నాశనము చేసే బ్రహ్మజ్ఞానము. అలాగే విద్య అంటే ఉపాసనము. ఇక్కడ అమ్మను విద్యే విధాతృ విషయే అని సంబోధిస్తారు. విధాతృ విషయే, విధాత అంటే బ్రహ్మ కాబట్టి బ్రహ్మ విషయము అంటే బ్రహ్మకు సంబంధించిన విషయము అయిన విద్యే అంటే విద్యాస్వరూపురాల అంటే బ్రహ్మ విద్యాస్వరూపురాల అని అర్థము. బ్రహ్మకు సంబంధించిన విద్య అంటే సరస్వతి రూపముగా చెప్పుకోవచ్చు. ఆమె బ్రహ్మజ్ఞాన స్వరూపురాలు అయినను ఆమె మాయాస్వరూపిణి కూడా కాబట్టి అందరూ ఆమెకే మోహితులై ఉంటారు. ఒక పరమేశ్వరుడే ఆమెను స్వాధీనములో ఉంచుకొని ఎరుకను కలిగి ఉంటాడు కాబట్టి ఆయనకు మాత్రమే దర్శనమును ఇస్తుంది. ఆయనను పరబ్రహ్మ అంటారు కాబట్టి ఆమె పరబ్రహ్మకు విషయము అంటే తెలియబడునది. కళ అంటే చంద్రుని కళ. కామకోటి కలే అంటే కామకోటీశ్వరుడు చంద్రమౌళి అయిన శివుని కళ అమ్మవారు. మరొక విధంగా కామకోటి పీఠమునందలి షోడశ కళాస్వరూప అమ్మవారు. శాకిని అంటే శాకములను అంటే కూరలు పళ్లను ఆభరణములుగా ధరించే వసుంధర అంటే భూదేవి. భూరూపములో ఉన్న అమ్మ శాకిని.
కత్య ఋషి వంశీయులచే ఉపాసింపబడిన అమ్మ కాత్యాయని. నల్లని స్వరూపములో కాళిగా పిలువబడుతుంది. కాళి అంటే సమస్తమును మృంగునది, కాలస్వరూపిణి. భక్తులకు భద్రములను కలిగించునది కాబట్టి ఆమె భద్ర అని పిలువబడుతుంది. శంభుజ్ఞానమును ప్రసాదించే దేవి కాబట్టి శాంభవి. సరస్వతి స్వరూపమైన అమ్మ భారతి. భా అంటే కాంతి, జ్ఞానము. ఆ కాంతి జ్ఞానమునందు రతి అంటే ఇష్టమును కలది కాబట్టి భారతి. భైరవి అంటే భయంకరమైన ధ్వని కలది. ఇంకా భైరవుని భార్య భైరవి అనబడుతుంది. ఇన్ని రూపములు అమ్మవే. అందుకే ఆమెను ఇన్ని రకములుగా సంబోధించారు. శ్లోకము: విద్యే విధాతృ విషయే కాత్యాయని కాళి కామకోటి కలే భారతి భైరవి భద్రే శాకిని శాంభవి శివే స్తువే భవతీం. విద్యే అంటే ఓ విద్యాస్వరూపురాలా, విధాతృ విషయే అంటే బ్రహ్మకు తెలియబడుదానా, కాత్యాయని అంటే కాత్యాయని, కాళి అంటే ఓ కాళి, కామకోటి కలే అంటే కామకోటీశ్వరుడైన చంద్రమౌళి కళ అయిన దానా, లేదా కామకోటి పీఠమునందలి షోడశ కళాస్వరూప, భారతి అంటే వాగ్రూపిణి అయిన దానా, భైరవి అంటే భైరవుని భార్య అయిన దానా, భద్రే అంటే భద్రతా స్వరూపము గలదానా, శాకిని అంటే శాకినీ స్వరూపురాల, శాంభవి అంటే శంభుతత్వ స్వరూపిణి అయిన దానా, శివే అంటే మంగళ స్వరూపురాల, స్తువే భవతీం. ఈ భాగంలో భవతీం అంటే నిన్ను, స్తువే అంటే స్తుతించుచున్నాను. మొత్తం శ్లోక తాత్పర్యము: ఓ విద్యాస్వరూపురాల, బ్రహ్మకు తెలియబడుదానా, కాత్యాయని, ఓ కాళీ, కామకోటి పీఠమునందలి షోడశ కళాస్వరూప, వాగ్రూపిణి అయిన దానా, భైరవుని భార్య అయిన దానా, భద్రతా స్వరూపము గలదానా, శాకినీ స్వరూపురాల, శంభుతత్వ స్వరూపిణి అయిన దానా, మంగళస్వరూపురాల, నిన్ను స్తుతించుచున్నాను. ఈ రెండు శ్లోకములు ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. ఇదే ఛానల్లో దూర్వాస మహర్షి రచించిన ఆర్యాద్విశతి శ్లోకములు కూడా చెప్పబడుతున్నాయి. ఆర్యాద్విశతిలో ఉన్న రెండు వందల పన్నెండు శ్లోకములలో అమ్మవారి లోకము యొక్క వర్ణన చేయబడినది. అమ్మ లోకములో ఉన్న ప్రాకారముల గురించి, చింతామణి గృహములో ఉన్న శ్రీచక్రము గురించి, శ్రీచక్రములో ఉన్న దేవతల గురించి దూర్వాస మహర్షి చక్కగా వర్ణించారు. ఆ స్తోత్రములో కవచము కూడా ఇవ్వబడినది. ఈ ఆర్యాద్విశతిని శ్రీ లలితాస్తవరత్నము అని కూడా అంటారు. అమ్మవారి లోకము యొక్క వర్ణనను వేదవ్యాసుల వారు కూడా చేశారు. దానిని మణిద్వీప వర్ణనము అని అంటారు.
వేదవ్యాస మహర్షి శ్రీమద్దేవి భాగవతమును రచించారు. ఆ శ్రీమద్దేవి భాగవతములోని ద్వాదశ స్కంధములో అమ్మవారి నివాస స్థానము వర్ణింపబడినది. అత్యద్భుతమైన వర్ణన అది. మూకమహాకవి రచించిన మూక పంచశతిలోని మరొక రెండు శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. సెలవా మరి, ఉంటాను. శ్రీమాత్రే నమః.